అరికలు.
చూపించారు, చూపించారు, చూపించంటున్నా అందరికి.
ఇంగ్లీష్లో దీన్ని కోడో మిల్లెట్ అని పిలుస్తారు. దీని పేరు హిందీలో కోదో చావల్ అని పిలుస్తారు. ఆ పేరు నుంచినే ఇంగ్లీష్ పేరు వచ్చింది కోడో మిల్లెట్. కోదో చావల్ నుంచి కోడో మిల్లెట్ అనే పేరు వచ్చింది. తెలుగులో, కన్నడలో అరికలు, ఆర్క అని పిలిచేది ఉంటుంది. సో ఈ పేరు ఎలా వచ్చింది? సూర్యుడి పేరు ఆర్క. సో సూర్యుడి పేరుని దీనికి ఇచ్చారంటే ఎందుకంటే హిమాలయాల్లో ఎక్కడైతే మంచు ప్రదేశం ఉంటుందో, చలికాలంలో మంచు ఉన్న ప్రదేశంలో ఎప్పుడైతే వేడికాలం వచ్చినప్పుడు ఆ సూర్యుడి కిరణాల వల్ల మంచుగడ్డలు కరిగి సూర్యకిరణాలు భూమికి స్పర్శ అయిన వెంటనే ఈ గడ్డి పుట్టుకొస్తుంది. అందుకే సూర్యుడి పేరే దీనికి పెట్టారు, అరికలు అని, ఆర్కా అని పిలుస్తాం. సో ఇది చూసేదానికి రెడ్డిష్ పింక్ కలర్లో ఉంటుంది. దీంట్లో 9% ఫైబర్, 9% ఫైబర్ అరికల్లో ఉంటుంది. దీన్ని హిమాలయన్ మిల్లెట్ అని కూడా పిలుస్తారు. సో హిమాలయాస్ చుట్టూ ఉన్న ప్రదేశాల్లో బాగా పెరుగుతుంది. ఇప్పటికీ కూడా మీరు ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో ట్రైబల్స్ ఏరియాకి వెళ్తే ఇప్పటికీ వాళ్ళు కోదో చావలే ముఖ్యంగా ఆహారంగా తింటుంటారు. కోడో మిల్లెట్, అరికలు. సో దేనికి మంచిది గుర్తుపెట్టుకునేదానికి చాలా ఈజీ, రెడ్ కలర్లో ఉంటుంది. సో రక్తానికి సంబంధించిన అన్ని రోగాలకి అరికలు చాలా చాలా మంచిది. రక్తానికి సంబంధించినది అంటే వెరీ వెరీ కామన్గా భారతదేశంలో ఎస్పెషలీ ఆడవాళ్లకు, పిల్లలకి anemia, రక్తమే తక్కువ ఉండడం, దానికి బ్లడ్ ఇంప్రూవ్ చేసుకునేదానికి కోడో మిల్లెట్ చాలా చాలా మంచిది. అలాగే ఇమ్యూనిటీ చాలా లో ఉండేది. ఇప్పుడిప్పుడైతే పిల్లల్లో ఇది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఎస్పెషలీ 2-3 సంవత్సరాల నుంచి 7-8 సంవత్సరాల వయస్సున్న పిల్లలకి స్కూల్కి ఒకసారి ఇలా వెళ్ళి వస్తే జలుబులు, జ్వరాలు, క్లాస్లో ఒక్కరికుంటే ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంది. అంటే ఇమ్యూనిటీ చాలా వీక్గా ఉంది. కరోనా తర్వాత ఎస్పెషలీ అందరికీ ఈ ప్రాబ్లం చాలా ఎక్కువ అయిపోయింది. సో ఇమ్యూనిటీకి దేహంలో పనిచేసేవి ఏది? తెల్ల రక్త కణాలు, డబ్ల్యూబీసీ. రక్తంలో ఉన్న డబ్ల్యూబీసీనే మన ఇమ్యూన్ సిస్టమ్కి పనిచేసేటివి. సో దాన్ని పెంచుకోవాలంటే, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేయాలంటే కోడో మిల్లెట్ బాగా పనికొస్తుంది. So related to blood, haemoglobin తక్కువ ఉండడం anemia అని పిలుస్తాం. White blood cells, immune system సరిగ్గా పనిచేయట్లేదంటే దానికి కూడా కోడో మిల్లెట్ మంచిది. అలాగే అలర్జీ ఉంటే, సో అలర్జీ అంటే ఏదో చర్మం పైన, ముక్కులో, కంట్లో ఉండే కాదు ప్రాబ్లం. ఎక్కడ ప్రాబ్లం? మీ ఇమ్యూన్ సిస్టమ్ ఎక్కువ రియాక్షన్ చేస్తుంటే దాన్ని అలర్జీ అని పిలుస్తాం. ఎగ్జాంపుల్, దుమ్ము ఉందంటే నార్మల్ పర్సన్కి 3-4 తుమ్ములు రావాలి, అది కంపల్సరీ. ఎందుకంటే బాడీ దుమ్ము లోపల పీల్చుకోకుండా బయటికి తీసే ప్రయత్నమే 3-4 తుమ్ములు వచ్చేది. కానీ కొంచెం డస్ట్కి మీరు 50-60 టైమ్స్ తుమ్ము వస్తుందంటే అది అలర్జీ అని పిలుస్తాం. మీ ఇమ్యూన్ సిస్టమ్ ఓవర్ రెస్పాన్స్ చేస్తుంది. దోమ కొట్టిందంటే అక్కడ కొంచెం ఎరుపు వచ్చేది, కొంచెం దురద అయ్యేది, నార్మల్ రెస్పాన్స్. అది మీ బాడీ ఆ టాక్సిన్కి రెస్పాండ్ చేయాలి, నార్మల్ ఇమ్యూనిటీ అది. అదే కొంచెం ఏదో ఎక్స్పోజర్ అయితే ఒళ్ళంతా దద్దులు వచ్చేస్తే దాన్ని అలర్జీ అని పిలుస్తాం. సో ప్రాబ్లం ఎక్కడుంది? మీ ఇమ్యూన్ సిస్టమ్ సరిగ్గా రెగ్యులేట్ చేయట్లేదు, ఎంత రియాక్ట్ చేయాలి తెలియకుండా ఓవర్ రియాక్ట్ చేస్తుంది, దాన్ని అలర్జీ అంటాం. సో ఎక్కడైనా అలర్జీ ప్రాబ్లం ఉంటే, ఇమ్యూన్ సిస్టంలో ప్రాబ్లం అంటే ఇమ్యూన్ రెగ్యులేషన్కి కోడో మిల్లెట్ అరికలు చాలా మంచిది. అలాగే ప్లేట్లెట్స్లో ప్రాబ్లం ఉంటే డెంగ్యూ లాంటి జ్వరాలు ఉండొచ్చు, వేరే రకమైన వైరల్ ఫీవర్స్లో కూడా ప్లేట్లెట్ కౌంట్ పడిపోతుంది. అంటే రక్తంలో క్లాటింగ్ పవర్ తగ్గిపోతుంది, కొంచెం కట్ అయినా ఎక్కువ రక్తస్రావం అయ్యేది, లోపల ఇంటర్నల్ ఆర్గన్స్లో ఏం లేకుండానే ఊరికే బ్లీడింగ్ అయిపోయేది. ఇది విష జ్వరాల్లో ప్లేట్లెట్స్ తగ్గిపోతే జరుగుతుంది.
సో ప్లేట్లెట్ కౌంట్ తొందరగా ఇంప్రూవ్ అయ్యేదానికి కూడా అరికలు చాలా సహాయం చేస్తుంది. సో రక్తానికి సంబంధించింది ఏదున్నా కోడో మిల్లెట్. అలాగే దేహంలో బెస్ట్ ఫ్యాట్ కట్టర్, ఫ్యాట్ని తగ్గించేదానికి 5 సిరిధాన్యాలు మంచివే. దాంట్లో అన్ని దానికంటే బెస్ట్ అంటే ఫ్యాట్ తగ్గేదానికి కోడో మిల్లెట్. సో ఇది ఏ రకమైన ఫ్యాట్ అయినా ఉండొచ్చు. కొలెస్ట్రాల్ ఉండి హార్ట్ బ్లాక్స్ ఉంటే కూడా అరికలు బాగా పనిచేస్తుంది. అలాగే ఒబేసిటీ ఉన్నా కూడా అరికలు పనిచేస్తుంది. అలాగే ఫ్యాటీ లివర్, లివర్లో ఫ్యాట్ అక్యుములేట్ అయినా కూడా అరికలు పనిచేస్తుంది. సో లావు ఉన్న వాళ్ళు సన్నగా అయ్యేదానికి ఎక్కువగా అరికలు వాడితే తొందరగా ఒబేసిటీ తగ్గుతుంది. సో ఏ రకమైన ఫ్యాట్ అయినా, అది కొలెస్ట్రాల్ కానీ ఒబేసిటీ ఫ్యాట్ కానీ, కోడో మిల్లెట్ చాలా మంచిది. అదే రకంగా ఎప్పుడైతే కిడ్నీ ప్రాబ్లం ఉందో, కిడ్నీ పని చేయట్లేదంటే, కిడ్నీ పని ఏంటి? రక్తంలో ఉన్న కల్మషాల్ని తీసేసే పని కిడ్నీది. కిడ్నీ వీక్ అయిందంటే రక్తంలో ఎప్పుడైతే బ్లడ్లో టాక్సిన్స్ పెరిగిపోతాయో రక్తాన్ని శుద్ధం చేసేదానికి అరికలు బాగా పనిచేస్తుంది. సో కిడ్నీ వీక్గా ఉన్నా కూడా, రక్తం సరిగ్గా ప్యూరిఫై కావట్లేదన్నా కూడా అరికలు వాడినప్పుడు ఇది ఇంప్రూవ్ అవుతూ వస్తుంది. Okay, so all blood related complaints, anemia, low immunity, allergies, platelet count తక్కువ ఉన్నప్పుడు, విష జ్వరాలు ఉన్నప్పుడు, రక్తమే సెప్టిక్ అయింది అన్నప్పుడు, రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ని తగ్గించేదానికి, హార్ట్ ప్రాబ్లంకి, అన్ని దానికి అరికలు బాగా పనిచేస్తుంది. సో ఊదలు సామలు కొంచెం తేడా తెలుసుకునేది కష్టం, ఎందుకంటే రెండు కూడా మీకు క్రీమ్ కలర్లోనే ఉంటాయి, ఆఫ్ వైట్ కలర్లో ఉంటాయి. కానీ లిటిల్ మిల్లెట్ పేరు ఎందుకుంది దీనికి? 5 siridhanyalu చిన్నవే, అన్ని దానికంటే చిన్నగా ఉండేది సామలు, అందుకే లిటిల్ మిల్లెట్ అని పిలుస్తారు. ఆఫ్రికన్ మిల్లెట్ అని కూడా పిలుస్తారు. దీంట్లో కూడా 10% ఫైబర్ ఉంటుంది. సో ఆఫ్రికా ప్రదేశంలో కొన్ని చోట్ల ఇప్పటి వరకు ఎక్కడ డెవలప్మెంట్ అంత జరగలేదో అక్కడ కూడా ప్రజలు ఇప్పటికీ ఎన్నో రకాల millets లో లిటిల్ మిల్లెట్ కూడా ఒకటిగా వాడుతుంటారు ఆహారంగా. ఇప్పటికీ కూడా వాళ్ళకి కెనాల్ లేదు, ఇరిగేషన్ లేదు. సో వరి బియ్యము ఇవి పండించేదానికి ఎక్కడ కావట్లేదో అక్కడ ఇంకా ఈ ధాన్యాల్ని బాగా వాడుతున్నారు. Little millet, African millet, 10% fibre, సామలు అని పిలుస్తాం. దేనికి మంచిది ఇది? హార్మోన్కి సంబంధించిన అన్ని రోగాలకి సామలు చాలా మంచిది. హార్మోన్లకి సంబంధించిన రోగాలంటే దాంట్లో థైరాయిడ్ కూడా ఒకటి. చాలామంది వీడియోస్ నెగిటివ్గా వేస్తుంటారు, millets కి అగెయిన్స్ట్గా వాడకండి, థైరాయిడ్ ఉంటే మీకు millets వాడితే ఎక్కువ అవుతుంది, ఓన్లీ millets తింటే బాగున్న వాళ్ళకి థైరాయిడ్ వస్తుంది అని కొందరు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు వీడియోస్ వేస్తుంటారు. కానీ థైరాయిడ్ 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడుతున్న వాళ్ళకి కూడా సామలు ఇచ్చి బాగు చేసాము. చాలా చాలా మంచిది for all kinds of hormone problem like thyroid issue. అలాగే PCOD problem, polycystic ovarian disease అంటే నెక్స్ట్ నెల సరిగ్గా రావట్లేదు, వచ్చినప్పుడు ఆగట్లేదు, ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది, చాలా నొప్పి ఉంటుంది, ఈ రకమైన రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన రోగాలకి కూడా హార్మోన్లు ఏర్పేరు వల్ల జరిగేలాంటి ఇబ్బందులకి లైక్ PCOD, like fibroid ఉండొచ్చు, గడ్డలు ఉండొచ్చు, గర్భసంచిలో గడ్డలు ఉండొచ్చు, లేకుంటే మగవాళ్ళలో స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉండొచ్చు, దానివల్ల ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం, పిల్లలు పుట్టట్లేదు, ఈ రకమైన ప్రాబ్లంకి కూడా సామలు చాలా చాలా మంచిది. So all the hormone system, endocrine సిస్టమ్కి, రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన రోగాలకి సామలు చాలా మంచిది. అదంతే కాకుండా ఈజియెస్ట్ టు డైజెస్ట్, డైజెషన్కి ఈజీ కాబట్టి ఎప్పుడైనా వాంతులో బేదులో పొట్ట సరిగ్గా లేదు అని డైజెషన్ ప్రాబ్లం అనిపించినప్పుడు సామలతో అంబలో గంజియో చేసుకొని తాగితే తొందరగా బాగవుతుంది.
ఈజియెస్ట్ టు డైజెస్ట్ కాబట్టి చిన్న పిల్లలకి ఫస్ట్ ఆహారం ఇచ్చినప్పుడు 6 నెలల వరకు తల్లిపాలు తప్పితే ఇంకేమీ ఇవ్వకండి అని చెప్తాం. 6 నెలల తర్వాత అన్నప్రాశనం చేసేటప్పుడు సామలన్నంతో మొదలు పెట్టండి అని చెప్తాం. సో చాలామంది డైజెషన్ వీక్ ఉన్న వాళ్ళు millets స్టార్ట్ చేసినప్పుడు కూడా మీకు డైజెషన్ ఈజీ అయ్యేదానికి ఫస్ట్ ఒక 2 వారాలు సామలతో స్టార్ట్ చేయండి. ఇది సెట్ అయిన తర్వాత మిగిలిన ధాన్యాల్ని యాడ్ చేసుకుంటూ రావచ్చు. సో ఈజియెస్ట్ టు డైజెస్ట్ సామలు. ఇదంతే కాకుండా ఇంజురీ హీలింగ్, అది అన్ని రకాల ఇంజురీస్, అది యాక్సిడెంట్ అయ్యి పైన ఇంజురీ వూండ్స్ ఉండొచ్చు, లోపల ఎముకలు విరిగి ఫ్రాక్చర్ అయి ఉండొచ్చు, ఆపరేషన్ చేసిన తర్వాత బాడీలో జరగాల్సిన హీలింగ్ని ప్రమోట్ చేసేదానికి అన్ని దానిలకి సామలు చాలా మంచిది. So all kinds of injury healing. Fracture అయిందా 6 వారాలైనా పడుతుంది మీ ఎముకలు మళ్ళా హీల్ అయ్యేదానికి, జాయిన్ అయ్యేదానికి అని చెప్పిన వాళ్ళకి 4-5 వారాల్లోనే హీలింగ్ జరిగిపోయింది. అదే రకంగా హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఏం ఎక్స్పెరిమెంటు? హార్ట్ సర్జన్ అంటే ఎవరికైతే హార్ట్ అటాక్ అయిందో వెంటనే ఎమర్జెన్సీగా బైపాస్ ఆపరేషన్ చేయాల్సిందే, స్టెంట్ వేయాల్సిందే అనేలాంటి వాళ్ళకి బైపాస్ ఆపరేషన్ చేసిన తర్వాత, అంటే స్టెంట్ కూడా వేయలేము, ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉంది, సో బైపాసే చేయాలి అనేలాంటి ఒక 100 మంది పేషెంట్స్ని సెలెక్ట్ చేసి బైపాస్ చేసిన తర్వాత కొన్ని రోజులు అడ్మిట్ అయింటారు కదా హాస్పిటల్లో, ఆ టైంలో సిరిధాన్యాలనే పెట్టారు వాళ్ళకి. ఎవరికి? 50 మందికి, 50 people out of the 100 people. ఇంకా 50 పీపుల్కి మామూలు బియ్యము గోధుమలే ఆహారంగా ఇచ్చారు. సో వాళ్ళు చూసింది ఏంటి? పోస్ట్ ఆప్ రికవరీ టైం అంటారు. అంటే ఆపరేషన్ చేసిన తర్వాత మీరు ఫిట్గా మళ్ళా ఐసీయూ నుంచి వార్డుకి వచ్చి వార్డు నుంచి ఇంటికి పంపించవచ్చు అనే లాంటి టైంని పోస్ట్ ఆప్ రికవరీ టైం అంటారు. బియ్యము గోధుమలు తినిన వాళ్ళలో 7 నుంచి 10 రోజులు అవసరమైతే siridhanyalu పెట్టిన వాళ్ళు 4-5 రోజుల్లోనే ఫిట్ అయిపోయి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు. సో అంతలోనే ఇంత తేడా దేహంలో కనిపిస్తుంది, మీ బాడీ హీలింగ్ ఇంప్రూవ్ అవుతుంది అని కంక్లూడ్ చేశారు.
సామలు 10% ఫైబర్, ఈజియెస్ట్ టు డైజెస్ట్, సాఫ్ట్గా ఉంటుంది, తినేదానికి కూడా బాగుంటుంది. హార్మోన్ సమస్యలు, thyroid problem, PCOD problem, sperm count ఎక్కువ ఎక్కించేదానికి, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అనే దానికి చాలా చాలా మంచిది. ఇది కూడా వైట్, ఆఫ్ వైట్ క్రీమ్ కలర్లో ఉంటుంది. అన్ని ధాన్యాల కంటే చిన్నగా ఉంటుంది గాత్రంలో.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.